నేను ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళాలి, ఆటోలో కూడా వెళ్ళొచ్చు కదా.
అవును.
మీరు వెళ్తున్నారు బైక్ లో, మీ వెనక కూర్చొని సార్ నన్ను దింపేయండి అని కూడా అనొచ్చు.
అనొచ్చు.
మెర్సిడీస్ బెంజ్ లో కూడా వెళ్ళొచ్చు.
అవును.
మామూలు మారుతి 800 లో కూడా వెళ్ళొచ్చు.
ఎలాగైనా వెళ్ళొచ్చు, ఒక ఆటోలో వెళ్ళొచ్చు.
వెళ్ళాలి. అంటే మన గోల్ ఏంటి? ఇక్కడ నుంచి నా గమ్యం అది, ఆ గమ్యం ఎలా చేరుతున్నాం, ఎలాగైనా వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ ఎక్కడ వస్తుందంటే చుట్టాలు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, ఫ్రెండ్స్ కోసం మనం 800 మారుతి మన కెపాసిటీ అయితే మెర్సిడీస్ బెంజ్ కొంటాం అప్పు చేసి. అక్కడికి వెళ్తాం. ఎవరి కోసం? మీరు గమ్యం కోసం వెళ్తానికి కాదు వాడేది, వాళ్ళ ముందు ఎచ్చులు పోవటానికి.
పక్క వాళ్ళ.
అప్పటి నుంచి సమస్యలు వస్తాయి లైఫ్ లో.
ఎగ్జాక్ట్లీ.
అప్పులు చేస్తారు, ఈఎంఐలు పెడతారు. ఈఎంఐ వస్తుందంటే ఇక్కడ గడగడలా అయిపోతుంటాం.
అవును.
5వ తారీఖు ఈఎంఐ వస్తుందంటే 25వ తారీఖు నుంచి టెన్షన్.
అదే ఎవ్రీ మంత్ ఇన్కన్వీనియన్స్ అని ఇన్స్టాల్మెంట్ కాదు.
ఎందుకు చేస్తున్నాం అంటే ఈఎంఐలు ఎందుకు అని అంటే మన చుట్టాల ముందు చూపించు, మన పోజులు కొడతాను అంతే.
అంటే తేజ ఎప్పుడు పోజులు కొట్టలేదండి.
కొట్టను. ఇంకోటి కోసం చేయనేది.
మీకోసం మీరైతే కొడతారు పోజులు.
నా కోసం నేను చేసుకుంటా పనులు, ఎదుటాల కోసం ఇది కావాలి అది కావాలి. అప్పుడప్పుడు మా కారు రాదు, ఊబర్లో వెళ్ళిపోతా. ఎందుకు ఊబర్లో వచ్చావా, ఎవరిని చూస్తే ఏమనుకుంటారు, ఇంటికి వెళ్తున్నాడు అనుకుంటారు.